ఈరోజు మన పువ్వుల ప్రపంచంలోకి స్వాగతం, సుస్వాగతం. కొత్తగా ఏం పూలు పెడుతున్నాను అనుకుంటున్నారా? మన గార్డెన్లో ఉన్న పువ్వులే మాత్రమే పెడుతున్నాను. చూసి ఎంజాయ్ చేయండి. ఇంతకుముందు చాలాసార్లు పెట్టినవే మళ్ళీ బాగా పూసాయి, అందుకని మళ్ళీ ఇంకో వీడియో చేసి పెట్టాను. చూసి మీరు ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము, వచ్చేయండి. నాకు ఎంతో ఇష్టమైన కాగితం పూలు. కాకపోతే ఈరోజు తీసిన వీడియో కాదు ఇది. వర్షాలకి ముందు వీడియో తీసి ఉంచుకున్నాను, ఎందుకంటే వర్షాలు పడితే రాలిపోతాయి కదా అని చెప్పి అందుకుమాట. ప్రస్తుతానికి ఏంటంటే వర్షాలకు పువ్వులన్నీ రాలిపోయాయి, మళ్ళీ పిచ్చి తుప్పుల్లాగా వచ్చేసాయి అన్నమాట. కట్ చేయాలి ఫుల్గా. ఈ ప్రస్తుతానికైతే పువ్వులు లేవు. ఇది నేను వర్షాలు పడక ముందు తీసి దాచుకున్న క్లిప్ మాట. ఎందుకంటే చూడండి ఎంత బాగుందో అది. అక్కడ ఆగవలసింది, నేను కాసేపు వెళ్ళిపోయాను అలాగా. ఎందుకంటే ప్రస్తుతం ఇలా ఉంది అని అనుకుంటారు కదా, ఏదో మోసం చేసినట్టు ఉంటుంది, అందుకనే నిజం చెప్పేస్తున్నాను. మనం వర్షాలు స్టార్ట్ అవ్వకముందు ఇలా తీసి ఉంచుకున్నాను, మళ్ళీ పువ్వులు మిస్ అవుతాం కదా అని చెప్పి. ఈ కాగితం పూలు లైన్ మాట ఇటు సైడ్ అంతా. ఇక్కడ ఈ కార్నర్లో ఈ చెట్టు కింద కొన్ని నేను డెకరేషన్ ఐటమ్స్ పెట్టాను, వాటికి వేరేగా వీడియో చేసి పెడతాను. ఇంకా అటు సైడ్ వెళ్దాం రండి. నాకు బాగా నచ్చింది మాట ఈ మొక్క. ఇక్కడ అప్పటికి నేను వీడియో తీసేసరికి మామిడికాయలు ఉన్నాయన్నమాట. రుమానియాలో ఇదో రకం కదా, ఇది చాలా లేటుగా ఉంటాయి, చాలా రోజులు ఉంటాయి, ఏ ముగ్గమాట ఉన్నాయి. ఈ చెట్లు కూడా, ఈ ఎడీనియం మొక్కలు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 15 పువ్వులతో ఉన్నాయి, కానీ మిగతా అన్నీ పూత అయిపోయి ఆకులు రాల్చి దశలో ఉన్నాయన్నమాట. ఈ అప్పుడు పువ్వులు ఉన్నప్పుడు చాలా అందంగా ఉన్నాయి. మొన్న ఈ వీడియో తీసిన తర్వాత పెద్ద వర్షాలు కాకపోయినా అడపాదడపా ఏదో చిరుజల్లులు పడుతూ ఉన్నాయి. అలాగా ఆ చిరుజల్లులకి ఏమైందంటే ఒక మూడు పెద్ద మొక్కలు, మూడు మొక్కలు అయితే చనిపోయాయన్నమాట. ఒక వీడియోలో చెప్పాను కదా, అదొకటి, తర్వాత రెండు చనిపోయినాయి. ఈ ఏమవుతుందంటే అడుగు కుండీలో ఉన్నది అట్లనే ఏమంటారు, మొదలు ఉంటుంది కదా, అది టైట్ అయిపోయింది. కుండీ అంతా స్ప్రెడ్ అయిపోయి టైట్ అయిపోయింది. వాటికి గాలి కానీ ఏమీ వెళ్ళడానికి ప్లేస్ లేకుండా అంత టైట్ అయిపోయింది లోపల. అయితే ఆ నీరు కూడా స్టాక్ ఉండిపోతున్నట్టుంది, కిందకి వెళ్ళే మార్గం లేక. ఎన్ని హోల్స్ పెట్టినా కూడా వాటర్ స్టోర్ ఉండిపోతుంది. వీటికి అసలు వాటర్ ఉండకూడదు, అందుకని చెప్పి వీటిని ఇప్పుడు నేను రీపాటింగ్ చేస్తాను అనమాట. తీసేసి ఒక చిన్న ప్లాన్ ఉంది, ఆ చేసినప్పుడు నేను మళ్ళీ మీకు వీడియోలో ఎలా చేశాను అన్నది చూపిస్తాను. నాకు వీటి కేరింగ్ గురించి చెప్పమంటున్నారు, 100% అయితే తెలీదు. కాకపోతే నేను పెంచుతున్న అనుభవం ప్రకారంగా అయితే వాటర్ ఉండకూడదు, అలాగే లోతైన కంటైనర్ కూడా ఉండకూడదు. వెడల్పాటి గిన్నెలో ఎక్కువ హోల్స్ పెట్టేసి గిన్నెకి అందులో వేయాలి.
కాకపోతే ఇప్పుడు నేను ఆల్రెడీ ఇన్ని కుండీలు పెట్టించాను, కుండీలు వేస్ట్ అవుతాయి కాబట్టి ఈ కుండీల్లోనే నేను సెట్ చేయాలనుకుంటున్నాను. ఇది ఎడీనియంలో మొక్కల వీడియో. ఇంకపోతే ఇంకోటి ఆ వీడియో చేసిన మళ్ళీ చూపిస్తానులేండి. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. పూస్తే పిచ్చిగా ఒకేసారి పూసేస్తాయి, ఒకేసారి ఖాళీ అయిపోతాయి అన్నమాట. ఇది చూడండి దిష్టి తగిలేంతలా పూస్తుంది. ఇప్పుడు కొన్ని మొక్కలకి పువ్వులు ఉన్నాయి, అన్ని మొక్కలకి లేవు. ఈ రెండు వీడియోలు కొంచెం ముందు తీసి ఉంచుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ప్రస్తుతం అయితే ఇలా లేవు. ఇంక మిగతా పువ్వులన్నీ నేను ఈరోజు షూట్ చేసినవే. ఈరోజు వీడియో పెట్టడం కూడా చాలా లేట్ అయిపోయింది. ప్రస్తుతానికైతే మన గార్డెన్లో ఈ పువ్వు ఒకటి, ఈ రకం ఒకటి, రెండు మొక్కలకైతే పువ్వులు ఉన్నాయి. దీనికి ఒకటే ఉంది కానీ ఇంకో మొక్కకైతే చాలా చెట్టు నిండా ఉన్నాయి, తీయలేదు. కాకపోతే ఇది కూడా వీడియోలో తీసినట్టు గుర్తు, రిపీట్ అయినట్టుంది, గుర్తులేదు. అంటే ఎడిటింగ్ చేసినప్పుడు మళ్ళీ యాడ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం రెండేసార్లు వచ్చేస్తూ ఉంటుంది కావాలని పెట్టకపోయినా. కానీ ఇది కోడిజుత్తు మొక్క అంటాము మేము, మరి మీరు ఏమంటారో. అయితే ఇది చాలా పెద్దది వచ్చింది ఫస్ట్ టైం వేసినప్పుడు. ఆ తర్వాత నేను వీటికి విత్తనాలు ఉంటాయన్నమాట, ఆ విత్తనాలు తీసి వేస్తూ వేస్తూ ఉండగా ఇలా వచ్చింది. ఇది దీని పేరు చెప్తారని పెట్టాను. ఆ ప్రస్తుతానికైతే పువ్వులు లేవు, దీని పేరు కూడా గుర్తులేదు నాకు. పువ్వులు తక్కువ, చెట్టు పెద్దగా అయిపోయింది. ఇంక శంఖం పువ్వుల్లో మన దగ్గర 3 రకాలు ఉన్నాయి, పింకు, వైటు, వైలెట్ కలర్. ఇది ఎప్పుడు చీకటిగా పడుతోంది, ఎప్పుడు క్లియర్గా పడడం లేదు. కాకపోతే పాదు నిండా అయితే పువ్వులు ఉన్నాయన్నమాట. దీంతో గ్రీన్ టీ చేసుకుంటారు కదా, అది కూడా షార్ట్ వీడియో తీసి ఉంచాను, పెడతాను. ఇప్పుడైతే ఈ పువ్వులు చాలా బాగుంటాయి పూజకి. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతం మన గార్డెన్లో ఎక్కువ పువ్వులు వచ్చేది ఈ మొక్కలకి మాట. ఈ మన దగ్గర ఈ పెద్ద పువ్వులు 3 రకాలు ఉన్నాయి. ఇందులోనే పసుపులోనే చిన్నగా పువ్వులు వచ్చేది ఒకటి ఉంది, ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది, తెలుపు ఒకటి ఉంది. ప్రస్తుతానికైతే ఆరెంజ్ కలరు పూయలేదు, తెలుపు పూస్తోంది కానీ నేను వీడియో తీసినట్లేదు. ఈ 3 రకాలు మాత్రం చాలా విరివిగా పూస్తున్నాయి, చాలా బాగా పూస్తున్నాయి. మేము కటింగ్స్ చేయడం కొంచెం లేట్ అయిందన్నమాట. కట్ చేస్తే ఇంకా గుబురుగా వచ్చి ఇంకా ఎక్కువ పువ్వులు వస్తాయి. ఇంకా వర్షాలు స్టార్ట్ అవ్వకముందే కట్ చేసేయాలి. సమ్మర్ వెళ్ళిపోతుంది అనగా కట్ చేసేయాలన్నమాట. దగ్గరికి కట్ చేసేస్తే పూర్తిగా ఆ చిగుర్లు వచ్చేసి పూర్తిగా పువ్వులు వస్తాయి. మేము కట్ చేయడం లేట్ అయింది, అయినా కూడా వాటి పని వాటిని చేసుకుంటూ ఉంటాయి. <laughs> చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఇవి. నాకు చాలా ఇష్టం అన్నమాట ఈ పువ్వులు, చాలా అందంగా కూడా ఉంటాయి. అందుకే నేను మన ఛానల్లో రిపీటెడ్గా అలా వీడియోలు చేస్తూ ఉంటాను వీటికి.
చూసే వాళ్ళకి బోర్ కొట్టినా కూడా నేను మాత్రం తీసి పెట్టేస్తున్నాను. కానీ మీరు కూడా ఎంజాయ్ చేయండి మరి, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ కూడా సన్నజాజి పువ్వులు పడ్డాయి చూడండి. వేరే అటుగా వెనకాతల పందిరి మీద ఉన్నాయి అవి. నేను అట్నుంచి వీడియో తీయడం వల్ల అవి కూడా పడ్డాయి అన్నమాట. ఈ పువ్వుల చెట్లు వెనకాతల ఒక పెద్ద టేకు చెట్టు ఉంది. ఆ చెట్టు పువ్వులు కూడా పడ్డాయి చూడండి. ఇది సీజన్ అన్నమాట. టేకు చెట్లు బాగా పువ్వులు వస్తాయి, ఎంత బాగుంటాయో టేకు చెట్టు పువ్వులు కూడా. చూశారు కదా ఈ పువ్వుల అందాలు. ఎవరికైనా ప్లేస్ ఉంటే ఇలాగ ఈ చిన్న పూలు ఉంది కదా ఎల్లోది, ఇది మాత్రం మనం ఇలా పందిర్లా కానీ ఇలా డాబా మీద కానీ ఎక్కించుకుంటే చాలా అందంగా పాకుతుంది, చాలా ఎక్కువ పూలు పూస్తుంది ఆ చిన్న పువ్వులది. ఈ పెద్ద పువ్వులు మాత్రం మీదకి వెళ్తుంది, పందిరికి వస్తుంది, కానీ కొంచెం కట్ చేసుకుంటూ ఉండాలి. ఆ చిన్న పువ్వులు పాదైతే మనం ఇంకా చెప్పక్కర్లేదు, గుబురుగా అల్లేసుకుంటుంది. ఎక్కడైనా పందిరికి ఎక్కించుకోవాలంటే మంచి మొక్క అనే చెప్పచ్చు అది. ఇంకా నేను అది ఎండ లేనప్పుడు ఒకసారి, ఎండ ఉన్నప్పుడు ఒకసారి, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, అలా అన్ని రకాల లైటింగ్స్లో వీడియో తీశాను. అందుకే కొంచెం లాంగ్ అయింది. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో తీసినా కూడా చీకటిగా పడుతుందన్నమాట. అందుకని అన్ని వేళలా ప్రయత్నించాను, అన్ని క్లిప్లు యాడ్ చేసి పెట్టేశాను. ఎంత బాగున్నాయో కదా చూడండి. ఇక్కడ ఆకాశం ఎంత బాగుందో కదా. అప్పుడే చిలకలు కూడా ఎగిరాయి అటు పక్క నుంచి. చిలకలకు వీడియో తీద్దామని గబగబా వెళ్ళేసరికి వెళ్ళిపోయినాయి. పోన్లే ఇది కూడా బాగుంది కదా అని ఇలా వీడియో చేశాను. ఇంక మన ఇక్కడ కుండీలో వంగ చెట్లు వేసుకున్నాం కదా, ఆ వంగ చెట్ల వైపు ఈ కొమ్మలు ఇలా వాలిపోయి మొన్న వర్షానికి బరువుకి ఇటువైపు వాలిపోయి అన్నమాట. ఇలాగా ఏదో జలపాతంలాగా అనిపిస్తుంది, జాలువారుతున్నట్టు పువ్వులు ఎంత బాగున్నాయో కదా. ఇది ప్రస్తుతం ఇలా ఉన్నాయి ఈ పువ్వులు. ముందు తీసినవన్నీ అలా ముందు తీసి తీసి అది పక్షి వచ్చినప్పుడు ఒకసారి, చిలకలు వచ్చినప్పుడు ఒకసారి, పిచ్చుకలు వచ్చినప్పుడు ఒకసారి అలా తీసి ఉంచాను అనమాట. పక్షులు పడలేదు కానీ ఈ వీడియోలు మాత్రం ఉండిపోయి. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ప్లేస్ ఉంటే మాత్రం ఇలాంటివి వేసుకోండి, చాలా బాగుంటాయి. పూజకి ఈ పూజ నేనైతే దేవుడికి పెట్టట్లేదు, పెట్టొచ్చో పెట్టకూడదో అని, పెట్టొచ్చో పెట్టకూడదో నాకైతే తెలియదు. అందంగా అయితే మాత్రం ఉంటాయి, చాలా బాగుంటాయి. వీటి మీదకి చక్క తేనెటీగలు, చిన్న చిన్న పిచ్చుకలు చాలా వస్తాయి. ఇంక ఈ తెల్ల పూలు చెట్టు నిండా పూసేసాయి, వర్షం పడగానే అయిపోతాయి అన్నమాట ఇవి. ఎంత పెద్ద పువ్వు వస్తుంది, మంచి సువాసన వస్తుంది. ఈ రకం చాలా బాగుంది. అక్కడ మందార చెట్టు కూడా పువ్వులు ఉన్నాయన్నమాట. మన దగ్గర మందార చెట్లు 12 రకాలు వేసాను, అన్నీ చచ్చిపోయి. ఇది ముద్ద మాట. నందివర్ధనం, గరుడవర్ధనం, విష్ణువర్ధనం ఇలా రకరకాలు అంటారు కదా, అందులోనే మన దగ్గర కొన్ని రకాలు. ఇగో ఇది నేను స్టార్టింగ్లో యాడ్ చేయడం మర్చిపోయాను. ఈ పింక్ కలర్ పువ్వులు చాలా బాగుంటాయి, ప్రస్తుతం పూస్తున్నాయి. ఇంక ఇది కృష్ణ తామరలో మన దగ్గర ఎరుపు ఉంది. అలాగే ఇది హైబ్రిడ్ పువ్వు అయితే పింకు, చూడండి ఎంత బాగుందో.
ఇది నేను మళ్ళీ లాస్ట్లో పెట్టాను. ఇది పసుపు. ఈ పసుపు చాలా బాగుంటుంది, అందమైన పసుపు మాట. ఇది ఆరెంజ్ కాదు ఎరుపు కాదు అన్నట్టు వస్తుంది. ఇదైతే 2-3 రంగులు కలిపి వస్తుంది చుక్కలు చుక్కలుగా. చూడండి ఎంత బాగున్నాయో ఈ పువ్వులు, ఎంత బాగుంటాయో. ఆకులు కూడా అందంగానే ఉంటాయి, ఎప్పుడు చూసినా గ్రీన్గా ఉంటాయి. ఇది అయితే ఎక్కడ పడితే అక్కడే పుడుతుంది. ఈ పువ్వులు మాత్రం చాలా బాగున్నాయి. లాస్ట్ టైం చెప్పాను కదా, ఈ పువ్వు అస్తమానం పెడుతున్నాను కదా, మీకు బోర్ కొట్టుంటుంది. పారిపో పారిపో, నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో పారిపో, ఎంత బాగుందో ఈ పువ్వు. ఇంక ఇది చూడండి, ఈ బగడబంతి కనకాంబరాలు. ఒకటైతే పసుపు రంగు గులాబీ పూసింది, ఎంత బాగుందో, మంచి సువాసన వస్తుంది. ఇంకా పూస్తున్నాయి పాపం, సీజన్ మొక్కలే కానీ. ఈ విష్ణు కాంతం ఏదో అంటారు దాన్ని, గడ్డి గులాబీ. కాస్మోస్ ముందే వేసేసాను నేను చాలా మొక్కలు, ఎంత బాగా పూస్తున్నాయో. 2 రంగులు ఉండేవి కానీ ఒక రంగు పోయింది, ఒకటే మిగిలింది మన దగ్గర. ఇగో ఈ పువ్వులు ఇక్కడ ఈ లైన్ అంతా చాలా రకాలు వేసాను. కాకపోతే అక్కడ కొంచెం గార్డెన్ వర్క్ ఉంది, చేయించాలి, నీట్గా చేయించాలి. కొన్ని మొక్కలు కింద వేసాం కుండీలో నుంచి తీసి, కొన్ని కుండీల్లో ఉన్నాయి. ఇది మాట. ఇక్కడ ఒక కృష్ణతామర మొక్క మీకు చూపించాక మళ్ళీ చూపిస్తాను దగ్గర నుంచి రండి. ఇదిగో ఎంత ముద్దొస్తుందో పింకు. ఈరోజు నా సారీకి దానికి కరెక్ట్ మ్యాచ్ అయింది అనుకోకుండా. చాలా బాగుంది ఈ మొక్క అయితే, నాకు చాలా నచ్చేసింది. ఎంత బాగుందో మీరు కూడా చూస్తున్నారు కదా.
ఈరోజు వీడియో మీకు నచ్చిందా? పువ్వుల మన గార్డెన్లో ఉన్న అన్ని పువ్వులు వీడియో చూడండి. ఈ పువ్వులు ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపించాను కదా, ఎంత బాగున్నాయో. ఇది హైబ్రిడ్ కృష్ణ తామర పింకు, ఇది పింకు మాట. ఇదేమొచ్చి ఆకు రెడ్గా వస్తుంది, పువ్వు కూడా ఆ రెడ్ కాదు ఆరెంజ్ కాదు అన్నట్టు వస్తుంది, సన్నగా వస్తుంది అన్నమాట. ఇది నాకు బాగా నచ్చేసింది. ఆకు కూడా ఎంతో అందంగా ఉంది. ఇలాంటిదే సేమ్ ఆకు ఇలాగే ఉంటుంది, పువ్వు ఆరెంజ్ వస్తుంది కానీ ఎంత పెద్ద గుర్తు రాదు, అది ఆరెంజ్ వస్తుంది పువ్వు. అది నా ఫ్రెండ్ ఒకరు ఇచ్చారన్నమాట, అది ముందు గార్డెన్లో ఉంది. ఓకేనా? అక్కడ కూడా ఉన్నాయి. ఇది సన్నజాజి అది బాగా పూస్తుంది. ఇటు కాయగూరలు పందిరికి అడ్డు వస్తుందని ఆటెక్కిచ్చాను అనమాట. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో మనస్ఫూర్తిగా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా?